ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళందరికీ నమస్కారం అండి. ఈ యొక్క వీడియో చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, ఈ మధ్య విద్యుత్ వినియోగదారులు చెల్లించే బిల్లుల విషయంలో కొన్ని మార్పులు జరిగినాయి కాబట్టి, సో ఆ యొక్క విద్యుత్ బిల్లులు ఎలా పే చేయాలి అనే విషయంలో ఈ యొక్క వీడియోని చేస్తున్నామండి. సో ఈ వీడియో మొత్తం చూసేసరికి మీరు విద్యుత్ బిల్లులు ఏ విధంగా పే చేయాలనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది. టీఎస్ఎస్పీడీసీఎల్ టీజీఎస్పీడీసీఎల్ వాళ్ళు అఫీషియల్గా వాళ్ళ యొక్క ట్విట్టర్లో ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ చూస్తే, dear consumers, as per the R B I directions, the service providers PhonePe, Paytm, Amazon Pay, Google Pay and banks have stopped to accept the electricity bills of T G S P D C L with effect from one seven two thousand twenty four. Hence all the consumers are requested to make the monthly current bill payments through T G S P D C L website or T G S P D C L mobile app. So ఇప్పుడు టీజీఎస్పీడీసీఎల్ మొబైల్ యాప్ ద్వారా బిల్ ఏ విధంగా పే చేయాలనేది నేను ఇప్పుడు ఇక్కడ చూపిస్తానండి. నేను ప్రాక్టికల్గా చేసింది మీకు చూపించి వివరించే ప్రయత్నం చేస్తాను. ముందుగా మన ఫోన్లో ప్లే స్టోర్ ఉంటుంది. ఇక్కడ చూపించిన విధంగా ప్లే స్టోర్లో వెళ్ళి టీజీఎస్పీడీసీఎల్ యొక్క యాప్ని మనము ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత టీజీఎస్పీడీసీఎల్ అని టైప్ చేస్తే ఆటోమేటిక్ అక్కడ వస్తుందండి. మీకు ఇక్కడ చూపించిన విధంగా టీజీఎస్పీడీసీఎల్ సిటిజన్ యాప్ కింద టీజీఎస్పీడీసీఎల్ IT అని వస్తుంది. ఇన్స్టాల్ అని క్లిక్ చేస్తే మా యొక్క యాప్ మన యొక్క మొబైల్లో ఇన్స్టాల్ అవుతుంది. యాప్ ఇన్స్టాల్డ్ అని చెప్పేసి ఇక్కడ వచ్చింది. Then ఇక్కడ ఓపెన్ క్లిక్ చేస్తే ఆ యాప్ ఓపెన్ అవుతుంది. ఆ యాప్ ఓపెన్ అయిన తర్వాత మనకు ఫస్ట్ స్క్రీన్ పైన రిజిస్టర్ అని కనిపిస్తుంది కదా, welcome, sign in to continue. ఇక్కడ enter U S C number, U S C number and service number, S C number అని చెప్పేసి రెండు ఉంటాయి మన యొక్క కరెంట్ బిల్ పైన. ఇక్కడ యూఎస్సి నెంబర్ అని ఒకటి ఉంటుంది. ఆ నెంబర్ని యూఎస్సి నెంబర్లో టైప్ చేయండి. Then enter name అంటే ఆ ఎలక్ట్రిసిటీ బిల్లో ఉన్నటువంటి నేమ్ అయినా టైప్ చేయొచ్చు, లేకపోతే మన మీ పేరైనా సరే టైప్ చేయొచ్చండి. అండ్ ఎంటర్ మొబైల్ నెంబర్, మీ యొక్క మొబైల్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ అని కొడితే ఓటీపీ మా యొక్క నెంబర్కి వస్తుందండి. ఆ యొక్క ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి రిజిస్టర్ అని క్లిక్ చేయాల్సి ఉంటుంది మనం. రిజిస్టర్ అయిన తర్వాత టీజీఎస్పీడీసీఎల్ యాప్లో హోమ్ పేజ్ అంటే ఫస్ట్ పేజ్ ఇగో ఈ విధంగా ఉంటుంది మనకి. ఇగో ఇక్కడ పైన పే బిల్ అని చెప్పేసి ఒక ఆప్షన్ చూపిస్తూ ఉంది ఫస్ట్లోనే టాప్ లెఫ్ట్లో. అది క్లిక్ చేస్తే టాప్ లెఫ్ట్లో ఇక్కడ కనిపిస్తున్నటువంటి పే బిల్ అనే ఆప్షన్ని మనం క్లిక్ చేస్తే దాని ద్వారా మనము బిల్లు పేమెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు కొందరికి ఇంట్లో ఒక సర్వీస్ లేకపోతే లేకపోతే ఒక నాలుగు ఐదు సర్వీసులు ఉంటాయి. సో వాటిని ఏ ఏ విధంగా దీంట్లో రిజిస్టర్ చేసుకోవాలి అనేది ఎలా ఏ విధంగా అంటే పైన టాప్ లెఫ్ట్లో త్రీ బార్స్ ఉన్నాయి కదండి, త్రీ లైన్స్, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేసిన వెంబడే మనకి యాడ్ యూఎస్సీ నెంబర్ అని ఉంటుంది. సో అందుట్లో ఎన్ని యూఎస్సీలు అయినా సరే మనకి మనం యాడ్ చేసుకోవచ్చండి. అదేవిధంగా ఏమైనా పొరపాటున యాడ్ చేసి ఉంటే కూడా డిలీట్ యూఎస్సీ నెంబర్ అనే ఆప్షన్ ఉంది కదా, అక్కడ ఆ డిలీట్ యూఎస్సీ నెంబర్ ఆప్షన్ మనం క్లిక్ చేస్తే మనము పొరపాటున యాడ్ చేసినటువంటి యూఎస్సీని మనము డిలీట్ చేసే అవకాశం ఉంది. ఆ యొక్క యాడ్ యూఎస్సీ అనే ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుందండి. కన్జ్యూమర్ రిజిస్ట్రేషన్ అని యూఎస్సీ నెంబర్ అంటే మీరు ఇంతకుముందు రిజిస్టర్ చేసిన యూఎస్సీ నెంబర్ కాకుండా ఇంకొక సర్వీస్ ఉంటే ఆ యూఎస్సీ నెంబర్ని ఇక్కడ టైప్ చేసి సబ్మిట్ అని క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుందండి. ఆ యొక్క యూఎస్సీ నెంబర్ డీటెయిల్స్, దానికి service number, name and address. So ఇదంతా కరెక్టేనా కాదా అని చెప్పేసి మీరు కన్ఫర్మ్ చేసుకోండి. అది మీదే, ఆ సర్వీస్ మీదే అని చెప్పేసి మీరు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత కింద సబ్మిట్ అని చెప్పేసి క్లిక్ చేయండి. మీరు సబ్మిట్ అని క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ స్క్రీన్లో your unique service number is added to your account. So మీరు ఇంకొక ఒక సర్వీస్ని మీరు యాడ్ చేసినట్టు. సో ఇంకా ఇలాగే ఒక ఐదారు సర్వీసులు ఉన్నా కానీ, ఎన్ని సర్వీసులు ఉన్నా కానీ ఇలా యాడ్ చేసుకోవచ్చండి ఈ యొక్క ఆప్షన్ ద్వారా. అదేవిధంగా ఇప్పుడు బిల్ ఎలా పే చేయాలి అనేది చూస్తే మన యొక్క హోమ్ పేజ్లో, యాప్ యొక్క హోమ్ పేజ్లో టాప్ లెఫ్ట్లో పే బిల్ అనే ఆప్షన్ ఉంది కదండి, మన కింద చూపిస్తుంది చూడండి. July two thousand twenty four bill అరవై ఒక్క యూనిట్లకి బిల్ వచ్చింది. ఆ యొక్క అమౌంట్ ఎంత అంటే రెండు వందల పదిహేను రూపాయలు. అంటే నేను ఇప్పుడు రెండు వందల పదిహేను రూపాయలు నేను పే చేయాలి ఈ యొక్క మంత్ బిల్ని. సో పే బిల్ ఆప్షన్ని క్లిక్ చేయండి. పే బిల్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత నాకు రెండు సర్వీసులు ఉన్నాయండి. ఆ రెండు సర్వీసులు నేను ఇక్కడ యాడ్ చేసుకున్నాను కాబట్టి ఈ రెండు సర్వీసులు నాకు కనిపిస్తున్నాయి. సో నేను ఫస్ట్ సర్వీస్కి పే చేయాలనుకుంటున్నాను కాబట్టి ఫస్ట్ సర్వీస్ పైన నేను ఇక్కడ క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ స్క్రీన్లో ఇగో ఈ విధంగా కనిపిస్తుంది మనకి మన యొక్క బిల్ డేట్ ఎప్పుడు, డ్యూ డేట్ ఎప్పుడు ఉంది అండ్ అమౌంట్ ఎప్పుడు ఎంత పే చేయాల్సి ఉంటుంది అనేది. సో లాస్ట్లో మనకి please enter your email address అనే ఆప్షన్ ఉంది. అది కంపల్సరీ అండి. ఈమెయిల్ ఐడి మనం అక్కడ ఎంటర్ చేసి ప్రొసీడ్ టు పే అనే ఆప్షన్ బాటంలో ఉంది కదా క్రింద, అది క్లిక్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ స్క్రీన్లో మనకి ఇలా పే విత్ టీ వ్యాలెట్ అని చెప్పేసి, నెక్స్ట్ బిల్ డెస్క్, మూడవది పేటిఎం అని చెప్పేసి మూడు ఆప్షన్స్ వస్తాయి. ఇందుట్లో నేను సజెస్ట్ చేయాలనుకున్నది అంటే నేను చే చేసింది మాత్రం బిల్ డెస్క్ అనే దీని ద్వారా నేను క్లిక్ చేసి పే చేశాను. సో బిల్ డెస్క్ అని క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ స్క్రీన్లో ట్రాన్సాక్షన్ సర్వీస్ ఛార్జెస్ అని చెప్పేసి వస్తాయి. సో మన యొక్క బిల్లు పే చేసే మన మన యొక్క బిల్లు రెండు వందల పదిహేను కదా, సో దాంతోపాటు మనం కొన్ని సర్వీస్ ఛార్జెస్ పే చేయాల్సి ఉంటుంది. సో ఆ యొక్క సర్వీస్ ఛార్జెస్ నెట్ బ్యాంకింగ్ ద్వారా పే చేసినట్లయితే two rupees thirty five paisa per transaction పడుతుంది. అదేవిధంగా రూపే డెబిట్ కార్డ్ ద్వారా అండ్ యూపీఐ అంటే ఫోన్పే, గూగుల్ పే కానీ ఇలాంటి వాటి ద్వారా పే చేస్తే నిల్, ఎలాంటి ప్రాసెసింగ్ ఛార్జెస్ కానీ సర్వీస్ ఛార్జెస్ కానీ ఉండవండి. And credit cards, cash cards and wallets ద్వారా పే చేస్తే zero point eight percent of the transaction amount మనకి ట్రాన్సాక్షన్ సర్వీస్ ఛార్జెస్ పడతాయి. అండ్ డెబిట్ కార్డ్స్, ఒకవేళ డెబిట్ కార్డ్స్ అంటే A T M cards, Visa, Master card, Maestro cards అయితే zero point nine zero percent of the transaction amount అంటే zero point nine nine zero percent మన యొక్క బిల్ అమౌంట్కి యాడ్ అవుతుంది, యాడ్ చేసి పే చేయాల్సి వస్తుంది. అదేవిధంగా అదే రూపీ డెబిట్ కార్డ్కి అయితే ఏం లేదండి.
అండ్ ఆ యొక్క సర్వీస్ ఛార్జెస్కి G S T and taxes extra charge చేస్తారని చెప్పేసి ఇక్కడ ఇస్తున్నారు. సో ఇక్కడ ఓకే అని క్లిక్ చేసిన తర్వాత ప్రొసీడ్ టు పే అనే ఆప్షన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. ఇక్కడ ఇందాక చెప్పాను కదండి, పైన క్రెడిట్ కార్డ్ ద్వారా మనకి ఛార్జెస్ పడుతున్నాయి అండ్ డెబిట్ కార్డ్ ద్వారా కూడా ఛార్జెస్ పడుతున్నాయి, ఒక రూపాయి డెబిట్ కార్డ్ తప్ప. నెక్స్ట్ ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా ఛార్జెస్ పడుతున్నాయి, వ్యాలెట్ అండ్ క్యాష్ కార్డ్ ద్వారా కూడా మనకి ఛార్జెస్ పడుతున్నాయి. బట్ ఈ యొక్క యూపీఐ ద్వారా మనకి ట్రాన్సాక్షన్ సర్వీస్ ఛార్జెస్ ఏం పడట్లేదు కాబట్టి నేను యూపీఐ ద్వారా చేశాను. సో యూపీఐ అని క్లిక్ చేశాను నేను. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ స్క్రీన్లో నాకు ఇలా మేక్ పేమెంట్ అనే ఆప్షన్ వచ్చింది. ఆ మేక్ పేమెంట్ ఆప్షన్ క్లిక్ చేశాను. Then ఇప్పుడు టోటల్ అమౌంట్ ఎంత అనేది ఇక్కడ చూపిస్తుంది. అంటే నా యొక్క బిల్ అమౌంట్ రెండు వందల పదిహేను అండి. సో కన్వీనియన్స్ ఫీ కానీ జిఎస్టీ కానీ దీనికి ఏం పడలేదు, ఎందుకంటే నేను యూపీఐ ఆప్షన్ ద్వారా నేను పే చేస్తున్నాను కాబట్టి. ప్రొసీడ్ విత్ పేమెంట్ క్లిక్ చేయండి. నెక్స్ట్ స్క్రీన్లో ఈ విధంగా కనిపిస్తుంది మనకి. ఇక్కడ ఎంటర్ your UPI ID అని అంటుంది కదా. సో ఇక్కడ మీ గూగుల్ పే కానీ ఫోన్పేలో కానీ మీ యొక్క హోమ్ పేజ్లోనే మీ యొక్క యూపీఐ ఐడి ఉంటుందండి ప్రతి ఒక్కరికి. సో ఆ యొక్క యూపీఐ ఐడిని తీసుకొచ్చి ఇక్కడ టైప్ చేయాల్సి ఉంటుంది మనము. ఇగో ఫర్ ఎగ్జాంపుల్గా నా యొక్క ఫోన్పేలో ఇగో హోమ్ పేజ్లోనే ఇక్కడ యూపీఐ ఐడి అని ఉంది కదా, అది తీసుకొచ్చి నేను ఈ యొక్క స్క్రీన్లో మన ఇది టైప్ చేసి ప్రొసీడ్ అని కొట్టాను. నేను టైప్ చేసి మేక్ పేమెంట్ అనే ఆప్షన్ని క్లిక్ చేశాను. మేక్ పేమెంట్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత మనకి నెక్స్ట్ ఇగో ఈ విధంగా ఇన్స్ట్రక్షన్ వస్తుందండి. To complete your online payment please follow the steps below. అంటే మనం ఇప్పుడు అక్కడ యూపీఐ ఐడి క్లిక్ చేసిన తర్వాత మేక్ పేమెంట్ క్లిక్ చేసాం కదండి, ఆటోమేటిక్గా మన యొక్క ఫోన్పేకి ఏది పేమెంట్ రిక్వెస్ట్ వెళ్ళిపోతుంది. సో మనం అక్కడికి వెళ్ళి మన యొక్క పాస్వర్డ్ ఇవ్వాలా అండ్ ఆథరైజ్ చేసేసి మనము ఆ యొక్క అమౌంట్ని ఆటోమేటిక్గా పే చేసేయచ్చు. ఇగో ఈ విధంగా మన యొక్క ఫోన్పేలో కానీ గూగుల్ పేలో కానీ పేమెంట్ రిక్వెస్ట్ అని చెప్పేసి ఆటోమేటిక్గా మనకి నోటిఫికేషన్ వస్తుంది. సో ఈ ఆప్షన్ ఇది ఆటోమేటిక్గా కనిపిస్తుందండి. పే now అనే ఆప్షన్ క్లిక్ చేసి నెక్స్ట్ మనకి పాస్వర్డ్ అడుగుతుంది. ఆ యొక్క పాస్వర్డ్ ఇచ్చేస్తే అది ఆటోమేటిక్గా పేమెంట్ అయిపోతుంది. ఒకవేళ దీని పొరపాటున మీరు క్లోజ్ చేసినట్లయితే మనకి టాప్ రైట్లో బెల్ సింబల్ ఉంటుందండి, నోటిఫికేషన్స్. ఆ యొక్క బెల్ సింబల్ని క్లిక్ చేసినా కానీ ఈ యొక్క నోటిఫికేషన్ అక్కడ ఉంటుంది, ఇక్కడ పొరపాటున మీరు క్లోజ్ చేసినా కానీ. నెక్స్ట్ మీరు పేమెంట్ చేసిన తర్వాత మీకు పేమెంట్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి డేట్ అండ్ టైంతో సహా మీ ఎంత అమౌంట్ అని చెప్పేసి ఇక్కడ మీకు సక్సెస్ఫుల్ పేమెంట్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి మీకు మెసేజ్ వస్తుంది. ఆ తర్వాత ఈ యొక్క యాప్లో మన యొక్క టీజీఎస్పీడీసీఎల్ యాప్ ద్వారా వెళ్ళాము కదా, వెంటనే యాప్లోకి వచ్చి చూస్తే మనకి ఒక payment status your transaction is successfully completed, thanks for bill payment అని చెప్పేసి మనకు ఒక రిసిట్ వస్తుందండి. ఇక మన దీంట్లో యూఎస్సీ నెంబరు, మనం ఎంత అమౌంట్ పే చేసామో, ట్రాన్సాక్షన్ రిఫరెన్స్ నెంబరు, డేట్ ఇదంతా వస్తుంది. ఇక్కడే డౌన్లోడ్ బిల్ రిసిప్ట్. సో మనము ఇక్కడ రిసిప్ట్ కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చండి మనం పేమెంట్ చేసిన దానికి.
సో ఇలా పేమెంట్ చేసిన తర్వాత హోమ్ పేజ్లో ఫస్ట్ పేజ్లో మనకి ఇంతకుముందు నా డ్యూ అమౌంట్ ఎంత చూపిస్తుండే, రెండు వందల పదిహేను రూపాయలు చూపిస్తుండే కదా. ఇప్పుడు చూడండి డ్యూ జీరో, అంటే నా యొక్క బిల్లు పేమెంట్ అయిపోయింది ఆల్రెడీ. సో ఇక్కడ పైన బిల్ హిస్టరీ ఉంది కదండి, బిల్ హిస్టరీలో కూడా మన యొక్క పాత బిల్స్ కానీ ఎప్పుడు ఎంత పే చేశాము, ఎంత బిల్ వచ్చింది అది కూడా చూసుకోవచ్చండి ఇక్కడ మనము.
వీడియో నచ్చితే
Like, share, subscribe.
WhatsApp status పెట్టి అందరికీ తెలిసేలా చేయండి.